నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయాలపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ ఇంకా కొద్ది రోజులు ఉందనగానే అప్పుడే రాజకీయ పార్టీలు ఆయా ఎత్తుగడలతో రాజకీయ పరంగా రాష్ట్రంలోని సుడిగాలి పర్యటన చేయడానికి అన్ని నియోజకవర్గాల్లో ఆయా పార్టీల అధినేతలు శ్రీకారం చుట్టారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చూస్తే మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల వారి కుమారుడు రాజారెడ్డి వివాహానికి సంబంధించిన మరి ఇడుపులపాయలో దివంగత నేత రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులర్పించి మరి ఈరోజు మధ్యాహ్నం నుండి తాడేపల్లిలోని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి అన్నని కొన్ని నెలల తర్వాత మరి స్వయంగా ఈరోజు YS Sharmila, YS Vijayamma, YS Sharmila కుమారుడు రాజారెడ్డితో సహా కాబోయే కోడలు ప్రియాతో సహా వీళ్ళంతా ఈరోజు తాడేపల్లిలో సీఎంని కలుస్తున్నారు. మరి ఈ చర్చల్లో ఏం జరుగుతుంది? ఆహ్వాన పత్రిక, పెళ్లి ఆహ్వాన పత్రిక పేరే కానీ మరి వెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులందరూ ఎలాంటి నిర్ణయం, ఎలాంటి రాజకీయ చర్చలు జరుగుతున్నాయి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. వైఎస్ షర్మిల ఈరోజు సాయంత్రం తాడేపల్లి నుండి గన్నవరం చేరుకుని గన్నవరం నుండి నేరుగా ఢిల్లీ వెళ్ళి రేపు అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ, ప్రియాంక, రాహుల్ గాంధీ, ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి సన్నాహాలు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి భారతదేశ వ్యాప్తంగా రేపు మార్చి ఏప్రిల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మరి వైఎస్ షర్మిల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? మరి ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిల పాత్ర ప్రజలు చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు.
ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారు. మరి ఆయన సోదరి వైఎస్ షర్మిల మరి కాంగ్రెస్ పార్టీ వైఎస్ కుటుంబానికి తీవ్రంగా అన్యాయం చేసిందని నాడు సోనియా గాంధీతో సహా విమర్శలు గుప్పించిన వైఎస్ షర్మిల మరి నేడు అదే కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చకచక ఏర్పాట్లు చేసుకున్నారు. మరి వాళ్ళు ఏపీ పరంగా చూస్తే వైఎస్ఆర్సీపీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన సోదరి వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించే అవకాశాలు బలంగా ఉన్నాయి. మరి ఏపీ రాజకీయాల్లో ఆవిడ కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రచార బాధ్యతలు, ఏపీలో కీలకమైన బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ అప్పచెప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పి విస్తృతమైన ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి అన్నా చెల్లెళ్ళు ఏపీ రాజకీయాలు మరి ఏ విధమైన మలుపు తిప్పబోతున్నారు? మరోపక్క తెలుగుదేశం పవన్ కళ్యాణ్, మరి మరోపక్క బీజేపీ, మరి ఇన్ని రాజకీయ పార్టీల్లో ప్రాంతీయ పార్టీలుగా టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జనసేన ఏపీ రాజకీయాల్లో రేపు అధికారాన్ని చేపట్టాలని ప్రయత్నాలు చేస్తుంటే, జాతీయ పార్టీలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఏపీలో మరి పాగా వేయాలని ఆలోచన చేస్తున్నప్పుడు కూడా ఏపీలో బీజేపీ పాత్ర అంతంత మాత్రమే తప్ప ఆశించిన స్థాయిలో ప్రయోజనం అయితే ఉండదనేది సుస్పష్టం. ఇక జాతీయ పార్టీ కాంగ్రెస్కి వస్తే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని విడగొట్టి విభజన సమయంలో ఏపీకి తీవ్ర అన్యాయం జరిగిందనే ఆక్రోషంతో ఏపీ ప్రజలందరూ కూడా కాంగ్రెస్కి ఎప్పుడో చెల్లి సీటు ఇచ్చారు. మళ్ళీ ఇటీవల జరిగిన కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, దాని ప్రభావం మళ్ళీ ఏపీలో కూడా కాంగ్రెస్ పూర్వవైభవం తీసుకురావడానికి ఢిల్లీలోని 10 జన్పథ్ కాంగ్రెస్ అధిష్టానం కొత్త రకాల ఎత్తుగడలు తీసుకొస్తూ వైఎస్ఆర్ కుటుంబం నుండి అన్నా చెల్లెలు, అన్న ఒక పార్టీకి, చెల్లెల్ని వేరే పార్టీలో అడుగులు వేయించి అన్నని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ధీటుగా ఎదుర్కొనే విధంగా వైఎస్ షర్మిలని కాంగ్రెస్ పార్టీ సంసిద్ధం చేస్తుంది. మరి ఈ క్రమంలో ఏపీ రాజకీయాల్లో మరి అన్నా చెల్లెలు, మరి ఈ రాజకీయాల పట్ల ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారు, ఎవరి పక్క ప్రజలు తమ ప్రజాభిప్రాయాన్ని వ్యక్తం చేసే ఆలోచన చేస్తున్నారనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది.
మరి ఇవాళ ఏపీ మొత్తం వైఎస్ sharmila Congress పార్టీలో జాయిన్ అవుతున్న తీరు మరి ఏపీలో, తెలంగాణలో కూడా పెద్ద చర్చాంశనీయంగా మారింది. మీడియాలో కూడా పెద్ద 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 కథనాలు కూడా ప్రసారం అవుతున్నాయి. జనం కూడా ఆసక్తిగా గమనిస్తున్న క్రమంలో మరి ఇవాళ ముఖ్యమంత్రిని కలవడం, అయిన తర్వాత ఢిల్లీ వెళ్ళడం, రేపు కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఢిల్లీ నుండి రేపు అధికారికంగా కాంగ్రెస్లో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైఎస్ షర్మిలకి ఎలాంటి బాధ్యతలు జాతీయ స్థాయిలో అప్పచెప్పబోతున్నారా, జాతీయ స్థాయితో పాటు ఏపీలో కూడా అప్పచెప్పబోతున్నారా? మనకు వస్తున్న సమాచారం అయితే వైఎస్ షర్మిలను ఏపీతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా రాజకీయ పరంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక క్యాంపెయిన్ స్టార్గా అన్ని రాష్ట్రాల్లో వైఎస్ sharmila ఆ యొక్క కొన్న ఆ వాగ్దాటిని కాంగ్రెస్ పార్టీ వారి వైపు తిప్పుకునే విధంగా అన్ని రకాల వ్యూహాలు రూపొందిస్తుంది. మరి రేపు అతి తక్కువ టైంలో జరిగే ఏపీ ఎన్నికల మీదే మరి వైఎస్ sharmila ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక చర్చ అయితే ఖచ్చితంగా ఏపీలో వైఎస్ sharmila ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. మరి ఈ రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ పేరు మీదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ద్వారా అధికారాన్ని చేజెక్కించుకుని ముఖ్యమంత్రి అయ్యాడు. మరి వైఎస్ sharmila మరి ఈవేళ కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ రాజకీయాలపై దృష్టి పెడుతున్న క్రమంలో మరి sharmila వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభాన్ని చర్చ బలంగా జరుగుతున్న నేపథ్యంలో మరి ఏపీలో ఖచ్చితంగా వైఎస్ sharmila Congress పార్టీలో ద్వారా ఏపీ రాజకీయాల్లో రేపు చక్రం తిప్పబోతున్న తరుణంలో వైఎస్ఆర్సీపీకి బలమైన నష్టం అయితే ఉంటుంది. ఎందుకంటే వైఎస్ sharmila YSR కుటుంబం నుంచి వచ్చిన వైఎస్ఆర్ కుటుంబం నుంచి వచ్చిన వైఎస్ sharmila వైఎస్ఆర్తో ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖులతో, సీనియర్స్తో మంచి సంబంధాలు ఉన్నాయి. మరి వారందరూ కూడా ఈవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం పార్టీ పట్ల కానీ ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల పట్ల నచ్చని వారందరూ కూడా వైసీపీ నుండి వైఎస్ షర్మిలతో పాటు అడుగులో అడుగు వేయడానికి ఇప్పటికే చాలామంది గోప్యంగా సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే హైదరాబాద్ కేంద్రంగా లోటస్ పాండ్లో మరి వైఎస్ షర్మిలకు సంబంధించిన ముఖ్య అనుచరుల ద్వారా ఆయా జిల్లాల నుంచి నాయకులు ఫోన్ల ద్వారా సమాచారాన్ని చేరవేస్తూ మేము కూడా వైఎస్ sharmila అడుగుజాడలు నడుస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వివిధ జిల్లాలకు చెందిన ప్రముఖ నాయకులు కూడా మరి సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తాజా సమాచారం మనకి.
మరి ఈ నేపథ్యంలో మరి వైఎస్ షర్మిల వల్ల కాంగ్రెస్ పార్టీ బలపడుతుందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకే వైఎస్ఆర్సీపీకి డైవర్ట్ అయింది కాబట్టి వాళ్ళ వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకత్వం అసమ్మత గళం ఏమైతుందో వాళ్ళందరూ కూడా షర్మిలతో ప్రయాణం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అధికారంలో రావడం అనేది పెద్దగా జనం చర్చ జరగట్లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల వైఎస్ఆర్సీపీకి భారీగానే నష్టం చేకూరుతుందని మాత్రం చర్చ బలంగా ఉంది. వీటన్నిటితో పాటు మరి షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్, ఈ బ్రదర్ అనిల్ కుమారు మత బోధకుడు క్రైస్తవ మతానికి. మరి భారతదేశ వ్యాప్తంగా దేశ విదేశాల్లో ప్రముఖుడుగా క్రైస్తవ మతంలో మరి పేరొందాడు. మరి వాళ్ళు ఏపీలో చూస్తే 2019లోకి వెళ్తే మరి వైఎస్ షర్మిల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో అదేవిధంగా బ్రదర్ అనిల్ కుమార్ కూడా ఏపీలో అన్ని జిల్లాల్లో పర్యటించి వివిధ సంఘాల, క్రైస్తవ సంఘాలకు చెందిన పాస్టర్స్తో, బిషప్లతో మీటింగ్లు పెట్టి క్రైస్తవులందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయించే విధంగా బ్రదర్ అనిల్ కుమార్ చేసిన ప్రయత్నాలు ఫలించాయి. తర్వాత క్రమంలో 2019 తర్వాత మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిలతో ఏర్పడిన విభేదాల కారణంగా మరి కుటుంబంలో కొన్ని నెలలుగా అగాధం నడుస్తున్న తరుణంలో మరి బ్రదర్ అనిల్ కుమార్ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత బ్రదర్ అనిల్ కుమార్లో ప్రభావం కూడా ఏపీలో ఖచ్చితంగా ఉంటుంది. మరి ఏపీలో ఖచ్చితంగా ప్రభావం ఉంది అని అంటే ఆ ప్రభావం ఏ మేరకు ఉంటుందని అంచనా వేస్తే క్రైస్తవులు, పాస్టర్లు, బిషప్లు వేలల్లో లక్షల్లో ఏపీలో ఉన్న వాళ్ళందరూ కూడా బ్రదర్ అనిల్ కుమార్కి బాగా సన్నిహితంగా దగ్గరగా ఉన్న క్రైస్తవ మత పెద్దలందరూ దగ్గరగా ఉంటారు. మరి షర్మిలతో పాటు రేపు బ్రదర్ అనిల్ కుమార్ ఏపీ రాజకీయాల్లో అంతర్గతంగా క్రైస్తవ మత పెద్దలతో మాట్లాడి క్రైస్తవులందరినీ కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లించే ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్సీపీకి అధికంగా ఓట్ బ్యాంక్ ఉందనుకుంటున్న క్రైస్తవ ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా చీలటం ఖాయం. మరి 95% ఎస్సీలు, క్రిస్టియన్స్ అందరూ కూడా 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తే 2024లో మాత్రం మరి వైఎస్ షర్మిల, బ్రదర్ అనిల్ కుమార్ ప్రభావం వల్ల క్రైస్తవులు సగానికి సగం వైసీపీ నుంచి విడిపోయి కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపే అవకాశం లేకపోలేదు. మరి ఏదేమైనా తాజా రాజకీయాలు చూస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కుటుంబం చుట్టే తిరుగుతున్నాయి. మరి ఇవాళ షర్మిల సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవటం, ఢిల్లీ వెళ్ళటం, కాంగ్రెస్లో చేరటం, కాంగ్రెస్లో చేరిన మరుక్షణం ఢిల్లీ నుంచి ఒక ప్రకటన కూడా వెలువడుస్తానని చెప్పి నిన్న మీడియాలో చెప్పారు. మరి ఎలాంటి ప్రకటన వెలువడుతుంది? మరి అన్నదమ్ముల మధ్య సఖ్యతకి అవకాశాలు ఉంటాయా? లేదు, పార్టీలు వేరు కాబట్టి అన్న నేను ఎదుర్కొంటాను, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దించడమే లక్ష్యంగా వైఎస్ షర్మిలకి ఉండకపోవచ్చు, కానీ పార్టీలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటంలో ఏ పార్టీ అని రాజకీయ పార్టీ కోరుకుంటుంది. మరి ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల జాయిన్ అయిన తర్వాత ఏపీ రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం చూపబోతుంది అనే దానికి నిన్న ప్రకటించిన 27 మంది అభ్యర్థుల జాబితాలో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. షర్మిల ప్రభావం, షర్మిల కాంగ్రెస్లో చేరకముందే షర్మిల ప్రభావం అప్పుడే ఏపీలో కనపడకూడదనే ఉద్దేశంతోనే ఎక్కడైతే అసమ్మతి, ఎక్కడైతే సిట్టింగ్ ఎమ్మెల్యే గెలవడు అనుకున్న ప్లేసుల్లో మరి స్థానికంగా ఉన్న మరి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు తనయులకి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు తనయులు కూడా చాలా చోట్ల సీట్లు కేటాయించారు. చాలా ముందస్తు జాగ్రత్తలు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారనడానికి నిన్న ప్రకటించిన 27 మంది నియోజకవర్గాల ఇన్ఛార్జీల జాబితాను బట్టి స్పష్టమవుతుంది. అదే క్రమంలో మా ప్రస్తుత మంత్రులు ఉన్న వాళ్ళు కూడా గుడివాడ అమర్నాథ్, మరి అతనికి ప్రస్తుతం మంత్రిగా ఉన్నాడు, అతనికి సీటు కేటాయించలేదు. మరి అదేవిధంగా చాలామంది సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ కూడా ఎక్కడ కూడా సీట్లు కేటాయించలేదు. మరి ఈ ప్రభావం చూస్తే ఖచ్చితంగా రేపు వారి కుటుంబానికి సంబంధించిన నాయకులు సిట్టింగ్ల మీద ఉన్న అసమ్మతి, ఈ అసమ్మతి వల్లే పార్టీ పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుందని ముందుగానే గ్రహించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ముందస్తుగా మేల్కొని మరి వారి తనయులకు టికెట్లు ఇప్పించడం, టికెట్లు ఇచ్చిన తర్వాత ఆ పార్టీ బలంగా ఉందని చెప్పి నిరూపించుకునే సర్వేలు, అదేవిధంగా ఐప్యాక్ ఇచ్చే సర్వేల ఆధారంగా ఒక నిర్ణయానికి వచ్చారు. మరి ఇంకా మరో జాబితా కూడా అతి త్వరలో ప్రకటిస్తామని చెప్పి సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. మరి ఆ జాబితాలో చాలా మార్పులు ఉంటాయి అంటున్నారు. మరి ఏ మేరకు మార్పులు ఉంటాయి? ప్రస్తుతం ప్రకటించిన పేర్లు దాదాపుగా అభ్యర్థులు వాళ్ళే ఉంటారు. ఇంకొక మాట కూడా బొత్స సత్యనారాయణ అన్నాడు, ఏమైనా పరిస్థితులు, రాజకీయ అంచనాలు, రాజకీయ పరంగా చేసే సర్వేల్లో ఇప్పుడు అభ్యర్థులుగా ప్రకటించిన కూడా లాస్ట్ మినిట్లో సామాజిక వర్గాల సమీకరణలు ఎక్కడైనా అవసరం ఉంది మార్చాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఇన్ఛార్జీలుగా ప్రకటించిన చోట కూడా లాస్ట్ మినిట్లో అభ్యర్థిని మార్చి కొత్త అభ్యర్థిని రంగంలో దించే అవకాశం లేకపోలేదని ఒక కొసమెరుపుగా బొత్స సత్యనారాయణ అన్న తీరు చూస్తే, మరి ఇప్పుడు ప్రకటించిన ఇన్ఛార్జీలు అందరూ వాళ్ళకి మ్యాండేట్ చేతికి వచ్చే వరకు మాత్రం కొంత సందిగ్ధ వాతావరణం మాత్రం నెలకొనే అవకాశం ఉంది. మరి ఈ పరిస్థితిలో మరి మరో జాబితాలో ఎంతమంది అదృష్టవంతులు ఉంటారు? మరి నిన్న ప్రకటించిన 27 మందిలో ముందు ప్రకటించిన మొదటి లిస్టులో 11 మందిలో ఎవరి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరి చేతికి 2024లో వైఎస్ఆర్సీపీ మ్యాండేట్ అందబోతుంది అనేది వేచి చూద్దాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.